Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Markapuram జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ గారు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలలో భాగంగా ఈవేళ మూడో రోజు అండి. మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, మండలం అది నంద్యాలే కదా, నంద్యాలే కదా, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తలు. ఆర్కే బుల్స్ వచ్చాయండి. బోయా వెంకటేశ్వర్లన్న హాయన్న స్టార్ట్ ఇంకా ఇంకా కొంచెం టైం పడుతుందండి. చూడొచ్చు ఫ్రెండ్స్, భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వీటి చిరునామా. బాగున్నా అన్న. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో వైఎస్ఆర్సిపి ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బండలాగుడు పోటీలలో ఈవేళ మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు. సిఎస్ బుల్స్ హాయ్ అండి. హాయ్ అన్న. మొత్తం అన్న జిఎంఆర్ బుల్స్ అయితే ప్రస్తుతానికి అయితే ఇక్కడ కనపరాలేదండి. వచ్చాయని అంటున్నారు కానీ ఇప్పుడు ఇక్కడైతే కనపరాలేదండి కోర్టులో. బీరం బుల్స్ కేటగిరీకి రాలేదండి. ఏమైనా సీనియర్కి వస్తారు. పిన్నాపురం బుల్స్, రాయవరం బుల్స్ కూడా వచ్చింటే పోటీ అవి రాలేదన్నా. స్టార్ట్కి ఇంకొంచెం టైం పడుతుందండి. వీరి దగ్గర మొత్తం రెండు జతలు ఉన్నాయండి. మొత్తం వీరి దగ్గర ఐదు గిత్తలు ఉన్నాయండి. ఐదు గిత్తలు కూడా కేటగిరీ గిత్తలే.
అన్న కట్టుబడి రోలు మేడం వాళ్ళు రాలేదండి, ఎందుకంటే చీపాడు బాబనయ్య వాళ్ళ నాన్నగారు ఈ మధ్యనే మరణించారు, అందుకని రాలేదండి. అన్న జిఎంఆర్ బుల్స్ వచ్చాయని అంటున్నారు కానీ ఇక్కడ లేవంట అండి, వేరే సట్ ఉన్నాయంట. ఇప్పుడు వరకు అయితే కోర్టు దగ్గరికి అయితే రాలేదండి. Okay friends, thank you thank you for watching, thank you. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది ఈవేళ న్యూ కేటగిరీకి, రేపు సీనియర్స్ విభాగానికి కూడా. Okay friends, thank you.